హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నాను. మరి నేనేం వంటలు చేశానో ఆ పాటకు అర్థం ఏంటో మీకైతే తెలిసిపోయి ఉంటుంది. ఊరి నుంచి తమ్ముడు చిక్కుడుకాయలు పంపించాడండి. అంటే ఫ్యామిలీ మొత్తం కలిపండి. అసలు ఇక మా వారు పొద్దున్నే ఏడింటికి వచ్చేసారండి. వాళ్ళకైతే బాక్సులు కట్టేసి నేను మట్టికి ఈ మసాలాలన్నీ వేసి మిక్సీ పట్టి అసలు ఆ కూర వండుకొని తిన్నానండి. నిమ్మకాయ పిండుకొని కొంచెం ఘాటు ఎక్కువైంది కానీ సూపర్ ఉందండి. దీని ముందు మటన్ కానీ చికెన్ కానీ బిర్యానీ కానీ ఏమీ నాకు పనికి రాలేదండి. అంత టేస్ట్గా ఉంది. ఎందుకంటే మన కోసం మన వాళ్ళు ఊరి నుంచి అంత ఇదిగా ప్రేమగా పంపించిన ఆ చిక్కుడుకాయల్లో ఉన్న మమకారం, అది మమకారం అండి. మీరైతే సేమ్ నేను ఎలా చూపిస్తానో అలా ప్రిపేర్ చేసుకోండి. చిక్కుడుకాయ కూర కూడా ఇంత బాగా చేసుకోవచ్చు. రెండు టమాటాలు కూడా మిక్సీలో వేసానండి. మీకు చూపించిన విధంగా మసాలా దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, తాలింపు దినుసులు కూడా వేసాను. బాయిల్ చేసిన చిక్కుడుకాయల్ని బాయిల్ చేయాలండి. రెండు మూడు పొంగులు రానిచ్చిన తర్వాత ఆ చిక్కుడుకాయల్ని ఇలా కూరలో వేసి ఫ్రై చేస్తే సూపర్ ఉంటుందండి. కూర అయితే అద్దిరిందండి. దానిలో కొంచెం వాటర్ పోసి సిమ్ములో పెట్టి బాగా దగ్గరికి కొద్దిగా నూనె కనపడేటట్టు ఎగరబెట్టండి. అంతేనండి. మీరు చపాతీల్లో తిన్నా, మరి మామూలుగా తిన్నా, రైస్లో తిన్నా కూడా అద్భుతం, అమోఘం ఆ కూర. మరి పక్కన కాంబినేషను మనం ఎప్పుడూ రసం పెట్టుకుంటాం కదా, మరి ములక్కాయలు ఏం చేశారు అన్నారనుకోండి, ములక్కాయలు మరి ముక్కల పులుసు పెట్టి నేను ఈ ముక్కల పులుసు ఎలా పెట్టానో మీకు ఈ వీడియోలో చూడండి. అన్ని కూరగాయలు కోసానండి. ములక్కాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మరి వంకాయలు, టమాటాలు, సొరకాయ ముక్క అన్నీ వేసేసానండి. అన్నీ వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, మరి కొద్దిగా నూనె కూడా వేసాను. తొందరగా మగ్గుద్దండి. వాటర్ మట్టుకి సొరకాయ ఉంది కాబట్టి కొద్దిగా పోసాను. పోయటం వల్ల మనకి తొందరగా మగ్గి చక్కగా ఉంటుంది. పులుసు అనేది రెడీ అయిపోతుంది అనమాట. కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసానండి. కొద్దిగా బెల్లం కూడా వేసాను. పొయ్యి మీద అంతేనండి పెట్టేసి త్రీ విజిల్స్ రానిచ్చానమాట. ములక్కాయ రైసు వండేసానండి ఆల్రెడీ. ములక్కాయలు అసలు ఎంత బాగుంటాయోనండి. ఈ ములక్కాయలు హైదరాబాద్ నుంచి మా ఊరు వెళ్ళినాయండి. మా చిన్నాన్న అంటే మా నాన్నగారు తమ్ముడు తీసుకెళ్ళాడు ములక్కాయలు. ఎవరికి? వాళ్ళ అన్నయ్యకి. మరి వాళ్ళ అన్నయ్య ఏం చేశారు? మా నాన్నగారు మేము పిల్లలం కదా, మా వారు ఏదో పని మీద అక్కడికి వెళ్తే అక్కడి నుంచి ములక్కాయ ముక్కలు, చిక్కుడుకాయలు, మా తమ్ముడు తెచ్చిన మిఠాయి అవన్నీ కూడా మా మరదల సంచిలో సదిరి మరీ పంపించిందండి. అదే నాకు చాలా సంతోషం వేసింది. వాటిల్ని నేను మాటల్లో చెప్పలేక పాట రూపంలో పెట్టాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఏమీ లేదండి, ముక్కల పులుసుకి చింతపండు పులుసు పక్కన పెట్టుకోండి, చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోండి, పులుసు చేసి పక్కన పెట్టుకోండి. చక్కగా తాలింపు వేసేసుకోండి. తెల్ల పాత్రలో కన్నా స్టీల్ పాత్రలో తాలింపు వేసేసుకొని ఆ తాలింపులో ఈ పులుసు పోసేయండి. ఎమ్మటే ఇంకా అన్నీ వేసేసాం కదా ఫ్రెండ్స్, ప్రిపేర్ అయిపోయింది. చక్కగా వేసేసిన తర్వాత దానిలో ఈ పులుసు కుక్కర్లో మూడు విజిల్స్ రా వచ్చిన ఈ పులుసుని దానిలో వేసేయండి. మీకు ఉప్పు సరిపోతే సరే, లేదంటే కొద్దిగా ఉప్పు కానీ కారం కానీ వేసుకుని బాగా మరగనిచ్చి, నేను కరివేపాకు కొత్తిమీర పక్కన పెట్టుకున్నానండి. టెన్షన్లో వేయలేకపోయాను, మా వారికి బాక్స్ కట్టాలి. మళ్ళీ కొద్దిగా నూనె వేసి కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసానండి. ఈ మహారాజు మహారాణి లేకపోతే కూరకి అందము, రుచి, టేస్ట్ ఉండదు. మరి ములక్కాయలు అంత రుచిగా ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాయి. మరి Annadata Sukhibhava Vijayadurga channel like and subscribe చేసుకోండి. మిర్చి ఘాటుగా ఉంది, నంచుకు తిన్నాను.